ఒక టైమా ఇక్కడే నూట ఎనభై మంది ఒకటేసారి వస్తారు. మెయింటెనెన్స్ కూడా లేదా అసలు? మెయింటెనెన్స్ అనేది ఇప్పుడు బిల్డింగ్ మీరు ఉన్న దాంట్లో పెట్టారు, మెయింటెనెన్స్ కూడా కనీసం ఏం లేదు.
ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదు సార్. ఇక్కడ అకామిడేషన్ టూ హండ్రెడ్ మెంబర్స్ సరిపోతుంది, ఇప్పుడు వన్ ఫార్టీ ఉన్నారు సార్.
ఏం పేరు తల్లి నీ పేరు? కాస్మెటిక్స్ ఖర్చులు వస్తున్నాయా మీకు? ఏం చేస్తున్నారు? మీ అకౌంట్కి వస్తుందా? అమ్మ అకౌంట్కి వస్తుంది.
ఈ సంవత్సరం జాయిన్ సార్.
ఇంకా రాలేదు, ఇంకా రాలేదు మీకు. ఇంకా ఎంతమంది ఉంటారు మీరు ఇక్కడ? మీ రూమ్ చూపిస్తున్నాము. మల్కాపురంలో ఎక్కడ ఉంటావు?
ఇక్కడ ఏసీ కాలనీ
ఏసీ కాలనీలో.
వీరప్ప.
వీరప్ప మనవరాలు అది చెప్పండి నాకు తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు అది కూడా తెలియదు. ఏం చేసావు టిఫిన్ ఈరోజు?
పిల్లలు క్యారీలు తీసుకెళ్తారు సార్, దూరం సార్ ఇక్కడ నుంచి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్.
అవును, ఇక్కడ ఈసారి ఇక్కడ మనం పోయి చూద్దాం, పెంచుకోవాలా మీకు స్ట్రెంత్ ఇరవై ఈ రూమ్కి. అర్థమైంది, డబ్బులు పడలేదు. లైట్ ఛార్జెస్ ఇక్కడ కూడా లేదమ్మా,
లేదు సార్, ఈ హాస్టల్ కూడా ఏడు నెలలు లేదు సార్.
ఏడు నెలల పేమెంట్ పెండింగ్.
అవును సార్. కరెంట్ కూడా one year pending sir, one year sir.
ఏంటంటే గత ప్రభుత్వం బీసీల కోసం అది చేసి చేసిందేనా చేసింది.
మేము చాలా లెటర్లు కూడా పెట్టినాం సార్. అసలు వాళ్ళు ఇంకా కరెంట్ కట్ చేస్తాం అంటున్నారు, నోటీస్ కూడా ఇచ్చినాం సార్. ఇంకా మేము
మరి
ఇంటర్లో కూడా మంచిగా చేస్తారు.
దాదాపు ఫోర్ గత ప్రభుత్వంలో చేసినటువంటి పాపాలలో B C welfare, S C welfare hostel ఇటు ఆడపిల్లలకు మగపిల్లలకు ఎంత దయనీయమైన స్థితిలో మీరు చూస్తున్నారు. డైట్ ఛార్జెస్ లేవు, స్ట్రెంగ్త్ విపరీతంగా ఉంటే కనీసం బిల్డింగ్స్ లేవు. ఇక్కడ కనీసం ఈరోజు ఒక్కొక్క రూమ్లో అంటే కాలేజీకి పోయే విద్యార్థినులు విద్యార్థులు పెద్ద వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఇరవై ఐదు ఇరవై ఆరు మంది ఒక్క రూమ్లో పడుకుంటున్నారు. ప్రీమెట్రిక్ అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు మంది పడుకుంటున్నారు. అంటే ఇది అత్యంత దారుణం. నేను చూస్తున్న బాత్రూమ్స్ కానీ, కాస్మెటిక్ ఛార్జెస్ కానీ, డైట్ ఛార్జెస్ కానీ, జీతభత్యాలు కానీ వీళ్ళకి ఇక్కడ మెయింటెనెన్స్కి కనీసం ఏమి లేదు, ఒక రూపాయి లేదు. ఆశ్చర్యకరం ఏమంటే పదిహేడు వందల అరవై రూపాయలు వేస్తున్నారట మెయింటెనెన్స్. అంటే ఏం చేస్తారు దాంతో? అది కూడా అది కూడా అరకొరగా. అంటే ఈరోజు పదహారు వందల రూపాయలు,
పదహారు వందలు సార్. అక్కడ చిన్న పిల్లలకి వచ్చేసి పద్నాలుగు వందలు సార్.
చిన్నపిల్లలకు వచ్చేసరికి పద్నాలుగు వందల రూపాయలు. అంటే గత ప్రభుత్వము ఏ రకంగా వీరి మీద ప్రేమ చూపిందో, ఎస్పెషల్లీ చదువుకునేటువంటి మాకు కరువు ప్రాంతం ఇది.
డైట్
ఇటుపక్క వెస్ట్రన్ పార్ట్స్ ఏదైతే పశ్చిమ ప్రాంతం కర్నూలు జిల్లా కరువు ప్రాంతం, ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు వలసలకు పోయేటప్పుడు ఇక్కడ Yemmiganur లోనే మొత్తం పిల్లల్ని వదిలేసి చదువుకోవాలని చెప్పి ఇటు ఆలూరు కానీ, పత్తికొండ కానీ, డో ఏదైతే మనకు ఉన్నటువంటి మంత్రాలయం కానీ ప్రతి ఒక్కరూ విద్యార్థులందరినీ ఇక్కడికే వదిలిపెట్టి విద్యార్థులు ఇక్కడ పెట్టిపోతున్నారు. ఒక పక్క లోడ్ ఎక్కువ ఉంది, ఇంకో పక్కన చూస్తే వసతులు లేవు, ఇంకో పక్క అడ్మిషన్స్ చేసుకోలేకున్నారు వాళ్ళు.
రెండు వేల పదహారు.
చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది ప్రభుత్వం దృష్టి తీసుకుపోతాం, దీని మీద తగు చర్యలు తీసుకొని గతంలో శాశ్వత నిర్మాణాలు ఉండేవి. మా తండ్రి గారు మంత్రిగా ఉన్న రోజున, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ముఖ్యంగా ఈ రోజు ఈ బేస్ ఉందంటే ఇది తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ బీసీ హాస్టల్స్ కానీ ఎస్సీ హాస్టల్స్ కానీ ఒక వెలుగు, బ్రహ్మాండంగా పిల్లలకు ఇబ్బంది కలగకుండా భోజనాలు కానీ వారికి వసతి కల్పించినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఈరోజు నిర్వీర్యం చేశారు. మళ్ళీ వాళ్ళకు పునర్జీవనం చేసి ఇక్కడ ఉన్నటువంటి Yemmiganur సంబంధించి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. తగు మా శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో మంత్రి దృష్టికి కూడా తీసుకోవడం జరుగుతుంది. వెంటనే దీనికి మళ్ళా ఒక గవర్నమెంట్ పాలసీ కూడా బెస్ట్ పాలసీ, ఎందుకంటే బీసీలన్నా ఎస్సీలన్నా బడుగులన్నా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వమే కాబట్టి మళ్ళీ వాళ్ళకు మంచి చేసే విధంగా చర్యలు చేపడతాం. ఇక్కడికి వచ్చినప్పుడు Yemmiganur నియోజకవర్గంలో నాకు అర్థమైంది ఏమంటే, ఇక్కడ గతంలో ఉన్నటువంటి స్థలాలు గత ప్రభుత్వంలో మా తండ్రి గారు ఉన్న రోజున, చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజున, నందమూరి తారక రామారావు గారు ఉన్న రోజున స్థలాలు ఉన్నాయి. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఆ బిల్డింగ్స్ కోసము పూర్తిగా కేటాయించలేక ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. వాటన్నిటి కూడా మళ్ళీ కార్యాచరణ చేసుకుని మొదలుపెట్టి స్ట్రెంగ్త్ కూడా పెంచి పిల్లలకి ఇబ్బంది కలగకుండా అడ్మిషన్స్ దాదాపు నూటికి నూరు శాతం కంటే ఎక్కువ డిమాండ్ ఉంది ప్రాంతం కాబట్టి ఇక్కడ బిల్డింగ్స్ రావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి, అవన్నీ తీసుకొస్తామని తెలియజేస్తాం.
ఇక్కడ కూడా.